జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఆరవ అధ్యాయము ఆత్మ సంయమ యోగము నలభై ఏడవ శ్లోకము. యోగినామపి సర్వేషాం మద్గతేన అంతరాత్మనా శ్రద్ధావాన్ భజతే యో మాం సమే యుక్తతమో మతః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఆత్మ సంయమ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, ఇప్పటి వరకు ఆత్మసాక్షాత్కార సాధన చేసేటటువంటి యోగి అందరికంటే గొప్పవాడు అని కదా చెప్పాను. అర్జున, ఇప్పుడు ఆ యోగి కంటే గొప్పవాడెవరో నేను చెప్తున్నాను, విను. ఎవరు ఆ యోగి కంటే గొప్పవారో తెలుసునా? నా భక్తుడు. ఎవరు నా భక్తుడు? నన్నే నిత్యము ధ్యానము చేసేటటువంటి వాడు నా భక్తుడు. నన్నే తన మనస్సులో నిలుపుకునేటటువంటి వాడు నా భక్తుడు. నన్నే ఉపాసన చేసేటటువంటి వాడు నా భక్తుడు. నన్నే భజించేటటువంటి వాడు, ఆరాధించేటటువంటి వాడు నా భక్తుడు. కృష్ణ, నువ్వే నాకు దిక్కు అంటూ నాకు శరణాగతి చేసేటటువంటి వాడు నా భక్తుడు. ఆ రకమైనటువంటి నా భక్తుడే ఆత్మసాక్షాత్కార సాధన చేసే యోగి కంటే శ్రేష్ఠుడు. ఆత్మసాక్షాత్కార సాధన చేసే యోగులలో నాలుగు రకాలుగా ఉంటారని కదా చెప్పాను. మొట్టమొదటి వారు తనలాగే ఇతర శరీరాలలో ఉండేటటువంటి ఆత్మలన్నీ సమానమే అని స్పష్టంగా చూడగలిగినటువంటి వాడు. రెండవ వాడు ఆత్మలన్నీ సమానమే, ఆత్మలు పరమాత్మతో సమానమే అని చూడగలిగినటువంటి వాడు. మూడవ వాడు ఆత్మలన్నీ సమానమే అని, ఆత్మలు పరమాత్మతో సమానమే అని తాను లౌకికమైన వ్యవహారాలలో ప్రవర్తిస్తూ ఉన్నప్పుడు కూడా అంత స్పష్టంగా చూడగలిగినటువంటి వాడు మూడవ స్థాయి.
నాలుగవ స్థాయి సర్వోత్తమమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి ఆత్మసాక్షాత్కార సాధన చేసే యోగి ఎట్లా ఉంటాడంటే, ఆత్మలన్నీ సమానమే అని, ఆత్మలు పరమాత్మతో సమానమే అని భావన చేస్తూ స్పష్టంగా దర్శనము చేస్తూ, తను తన శరీరము కంటే వేరైనటువంటి వాడు కనుక శరీరములో ఉన్నప్పుడు వచ్చేటటువంటి సుఖ దుఃఖాలన్నీ కేవలము శరీరమునకు సంబంధించినవే అని ఎంత స్పష్టంగా గుర్తిస్తాడో అంతే స్పష్టంగా ఇతరమైనటువంటి శరీరాలలో వారు వారు అనుభవించే సుఖ దుఃఖాలు కూడా అవి ఆత్మకు సంబంధించినవి కాదు, కేవలం శరీరమునకు సంబంధించినవే అని దివ్యమైనటువంటి స్పష్టమైనటువంటి భావన కలిగి ఉంటూ, అంతేకాకుండా ఈ సర్వోత్తమమైనటువంటి స్థాయికి చెందిన యోగికి హృదయము దయామయమై ఉంటుంది కనుక ఇతరుల సుఖ దుఃఖాలను కూడా తనవిగా భావించి స్పందించగలిగేటటువంటి శ్రేష్టతమమైనటువంటి యోగి ఆ నాలుగవ స్థాయికి చెందినటువంటి వాడు. అయితే అర్జున, ఈ నాలుగు స్థాయిలకు చెందిన ఆత్మసాక్షాత్కార సాధన చేసే యోగుల కంటే నా భక్తుడు శ్రేష్ఠుడు అంటూ కృష్ణ భగవానుడు తనను ఆరాధించేటటువంటి వారు, తనని భజించేటటువంటి వారు, తనను స్మరించేటటువంటి వారు, తనను ధ్యానించేటటువంటి వారు, కృష్ణ నువ్వే నాకు దిక్కు అనేటటువంటి భక్తుడే అందరికంటే శ్రేష్ఠుడు అని మనకు స్పష్టపరుస్తూ మనందరినీ తన భక్తులుగా మారి సమస్తమైనటువంటి సర్వోత్తమమైనటువంటి శ్రేయస్సులను పొందమని భగవానుడు ప్రోత్సహిస్తూ ఉన్నాడు. అందుకని సాక్షాత్తుగా భగవానుడే చెబుతూ ఉన్నటువంటి మాటలను శ్రద్ధగా విని లభించిన ఈ జన్మను సార్థక్యము చేసుకోవటము కోసము కృష్ణ భక్తులుగా మారే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. యోగినామపి సర్వేషాం మద్గతేనాంతరాత్మనా శ్రద్ధావాన్ భజతే యో మాం సమే యుక్తతమో మతః. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు.
అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.